దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ఈ సమాజాన్ని మార్చడానికి వచ్చారండి, మత మార్పిడి కోసం కాదు. తప్పుడు పదాన్ని తగిలిస్తున్నారు. యేసు చేసింది మతం మార్పిడి కాదు, మనస్సు మార్పిడి. మనస్సు దుష్టత్వంతో నిండిపోయిన హృదయాన్ని మార్చగలిగే శక్తి, ఆ పవర్ ఎవరి దగ్గర ఉందో తెలుసా అండి? మనం నమ్మిన ప్రభు అండి. ఎస్, మనం నమ్మిన రక్షకుడు యేసుక్రీస్తు. ఆయన చెప్పిన మాటలు ఈ సమాజానికి మంచివి కాదా? పేదవాళ్ళని ప్రేమించమన్నాడు, ఆకలితో ఉంటే అన్నం పెట్టమన్నాడు. చివరికి శత్రువు ఆకలితో ఉంటే వాడిని చేరదీరా, చంపేకు, అన్నం పెట్టు, ప్రేమించమని చెప్పాడు. దేనికి? వాడిని మార్చడానికి. ఎలాంటి ఎలాంటి వాళ్ళు మారారో, ఎలాంటి గొప్ప గొప్ప సందర్భాలు జరిగాయో రేపటి నుంచి రండి, విత్ ప్రూఫ్స్, సాక్ష్యాలతో చూపిస్తాను. ఇది యేసు యొక్క ఘనత. ఈ నడిబొడ్డున, జంట నగరాల నడిబొడ్డున చాటాలి. తీసుకురండి యేసు ప్రభు గొప్పతనం ఏంటో, యేసు ప్రభు కీర్తి ఏంటో సాక్ష్యాలు ఈ ప్రపంచం ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే యేసు ప్రభు బురద జల్లుతున్నారు కదా. ఈరోజు సోషల్ మీడియా ఓపెన్ చేయండి, యేసు ప్రభుని అనరాని బూతులు. ఒరే, అనడానికి నోరు ఎలా వస్తుందిరా? ఒక మంచి వ్యక్తిని అనడానికి నీ నోరు ఎలా వస్తుంది? మూడు మేకులు పీక్కోలేనాడు ఒకడు వాగుతున్నాడు, అనరాని మాటలు బూతులతో నిందిస్తూ మరొకడు వాగుతున్నాడు. అసలు యేసనేవాడు మనిషే కాదని ఒకడు అంటున్నాడు. ఎవరు వీళ్ళంతా? వీళ్ళే నరజాతిని పాడు చేసే మతోన్మాదులు. మర్చిపోకండి, దేవుడు వాళ్ళను కూడా మారుస్తాడు. మీరేదో అనుకుంటారేమో, ఏమండి మరి అంత మాట్లాడుతున్నా మీరేం చేస్తారు? అలాంటి వాళ్ళు మార్పు కోసం ఎదురు చూస్తున్నాను. యాజ్ ఎ క్రిస్టియన్, ఒక క్రైస్తవుడుగా వాళ్ళ మీద కోపం లేదు. వాళ్ళు మారాలి, వాళ్ళ పద్ధతి మార్చుకోవాలి, యేసు మీద వాళ్ళకున్న అభిప్రాయాన్ని తారుమారు చేసుకోవాలి. అలా తారుమారు చేయడానికే వచ్చాడు LPB జంట నగరాలకి. కమాన్, మిగతా 3 రోజులు విందాం.